హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Telangana స్పెషల్ గారెలు అనమాట. చాలా tasty ఉంటాయి. ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందర నా ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. తర్వాత మూడు కేజీల బియ్యం పిండికి ఒక కప్పు కారం వేసుకుంటున్నాం ఇక్కడ. తర్వాత ఒక పావు కిలో కంటే తక్కువ నువ్వులు కడిగి నానబెట్టేసుకోవాలి. తర్వాత పావు కిలో బొబ్బరి పప్పు అనమాట, అది కూడా నానబెట్టేసుకున్న రాత్రంతా. అలాగే మిక్సీ పట్టకుండా అలాగే వేయాలి, మిక్సీ పట్టకూడదు. అలాగే పప్పు పప్పు లాగానే చెక్క చెక్క తగులుతూ ఉండాలి అక్కడక్కడ. అంతే. పావు కిలో కంటే తక్కువ నువ్వులు, పావు కిలో బొబ్బరి పప్పు అనమాట, మూడు కిలోల బియ్యం పిండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఏంటంటే మిక్సీ పట్టేసుకోవాలి. ఏంటంటే వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని మనం ఇంకా వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేయలేదు, ఎందుకంటే ఎర్రకారం వేసి వేస్తుంది. పచ్చిమిర్చి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మనం ఒక ఐదు వెల్లుల్లి, ఐదు గడ్డలు వెల్లుల్లి తీసుకున్నాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఇవి క్వాంటిటీ అనమాట. ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఇంకా వేసేసుకున్నాం దాంట్లో. ఇంకా మేము ఎక్కువ ఆకుకూర వేస్తుంది మా మమ్మీ, చాలా tasty ఉంటాయి. అయితే దీంట్లో ఇప్పుడు ఆకుకూర ఏం వేసామంటే ఒక పెద్ద బౌల్ నిండా కరివేపాకు వేసాము.
కొత్తిమీర, కరివేపాకు మంచిగా వేసుకుంటే మంచిగా మంచిగా టేస్ట్ బాగుంటాయి.
హాఫ్ కేజీ పైనే కొత్తిమీర వేసామన్నమాట. కొత్తిమీర వేస్తే చాలా tasty ఉంటాయి.
మూడు పిరికిళ్ళు ఉప్పు వేసుకుంటాము గారెలల్లో.
ఇది మా అమ్మ బండ గుర్తు అన్నమాట.
ఓకే.
ఒక కేజీకి పిరికెడు ఉప్పు అని, ఇంకా గారెలైనా చకినాలైనా ఈ కారపూస అయినా కేజీకి గుప్పెడు పిరికిడు, ఒక పిరికిడు అంటే ఒక గుప్పెడు ఉప్పు వేసుకున్నానని ఆమెకు బండ గుర్తు అనమాట. అది కరెక్ట్ సెట్ అయిపోతుంది, ఎక్కువ తక్కువ కాదనమాట. అంతే. ఇప్పుడు మేము పిండి మొత్తం వాటర్తో కలిపేసుకున్నాము. ఇప్పుడు గారెలు అనేది పూరి మిషన్తో ఒత్తుకుంటున్నాం ఇలాగా. ఇక్కడ చాలా పెద్ద పెద్దగా వేస్తారు. మేమైతే నేనైతే ఈ బెంగళూరులో చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా చేస్తాను. మీకు ఆల్రెడీ ఒక వీడియో చూపించే ఉంటాను కదా. ఇక్కడైతే చాలా పెద్దగా వేస్తారు, డబల్ డబల్ సైజు వేస్తారన్నమాట.
ఇలా పూరి ప్రెసెస్తోనే కాకుండా ఇంకా చేతితో కూడా ఇట్లా ప్రెస్ చేస్తారు. అది నేను చేశాను, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా గారెలాగా ఇలా ఒత్తేసుకొని ఒక క్లాత్లో ఒక మంచి గుడ్డలో, కాటన్ గుడ్డలో వేసేస్తే దానికి ఉన్న కొంచెం పచ్చిదనం అనేది క్లాత్ పీల్ చేసుకుంటుంది. కొంచెం త్వరగా వేగుతాయి అన్నమాట వేయించేటప్పుడు. అంతే. ఇంకా అలాగా చేసేస్తున్నారు. తర్వాత నేను చూడండి నేలపైన చేసేస్తున్నాను, కవర్ పైన అలా పెట్టేసి చూడండి ముద్ద పెట్టేశాను. కవర్కి ఆయిల్ రాసాను, రెండు రెండు వైపులా పైన కింద ఆయిల్ రాసేసి ముద్ద పెట్టేసి చూడండి ఇలాగా జస్ట్ చేతితోని ఇలా ప్రెస్ చేయడమే అంతే. మనం ఇలాగా రౌండ్గా అనుకుంటే వెళ్తా, నేను ఎలా అంటున్నానో అలాగా అనుకుంటూ వెళ్తే మనకి గార రెడీ అయిపోతుంది అనమాట. రౌండ్ షేప్లో పల్చగా రెడీ అయిపోతుంది. అదే పూరి ప్రెస్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇట్లాగా మనకి చేసే పని ఉండదు అనమాట. ప్రెస్ చేస్తే సరిపోతుంది. పూరి ప్రెషర్ లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చని మీకు చూపిస్తున్నాను అంతే. ఇలాగ క్లాత్లో వేయాలి. క్లాత్లో నుంచి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత తీసి అలాగే బండులో వేసి అలా వేయించుకోవాలి అంతే. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. క్లాత్లో వేసి కాసేపు ఉంచి వేయించితే చాలా క్రిస్పీగా వచ్చాయి చూడండి. చాలా బాగా tasty ఉంటాయి. ఇదే ప్రాసెస్లో ఇదే ఇవే ఇంగ్రీడియంట్స్తో ఇవే మేము వేసిన పదార్థాలను కలిపి ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా tasty ఉంటుందన్నమాట. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ నొక్కండి. అలానే ఆప్షన్ పైన మీరు ప్రెస్ చేయండి. అలా అలానే బటన్ పైన మీరు ప్రెస్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ చక్కచక్క నా వీడియోస్ అన్ని చూసేయచ్చు. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.